తెలుగు బుల్లి తెరపై సుడిగాలి సుధీర్, రష్మి గౌతమ్ జంటకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. జబర్దస్త్ షోకు హీరో హీరోయిన్స్ లెక్క వారిద్దరూ కలిస్తే సంథింగ్ స్పెషలే. వారి అద్భుతమైన కామెడీ టైమింగ్, కెమిస్ట్రీతో ప్రేక్షకుల్ని ఇట్టే అట్రాక్ట్ చేస్తారు. టీవీ ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుని బుల్లితెర బెస్ట్ కపుల్గా మారారు. తెరపై మెరిసిన ఈ జంట నిజంగానే ప్రేమలో ఉన్నారా అనే ప్రశ్న చాలామంది ప్రేక్షకుల్లో మొదలైంది. కొందరు మంది అయితే వీళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ సోషల్ మీడియాలో పుకార్లు పుట్టించారు. తాజాగా సుధీర్ రష్మిల మధ్య ఉన్న లవ్ ట్రాక్పై జబర్దస్త్ గెటప్ శ్రీను క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, యాంకర్ రష్మి మొదట సినిమా నటిగానే ఎంట్రీ ఇచ్చిన ఆ తర్వాత జబర్దస్త్ యాంకర్గా బుల్లితెరపై స్థిరపడింది. అదే సమయంలో కమెడియన్గా వచ్చిన సుధీర్ తన వినూత్న హాస్యంతో, ఎనర్జీతో టీమ్ లీడర్గా ఎదిగి అందరి అభిమానాన్ని గెలుచుకున్నాడు. వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రారంభమైన రొమాంటిక్ ట్రాక్ ఎంతగానో ఆకట్టుకుంది. షో టీమ్స్ కూడా ఈ క్రేజ్ను వాడుకుంటూ వీళ్లతో ప్రత్యేక స్కిట్లు, ప్రేమ యాక్ట్ చేయిస్తూ ప్రేక్షకుల్ని కట్టిపడేశారు. స్క్రీన్పై హగ్గులు, రొమాంటిక్ సన్నివేశాలు, ఆటపాటలతో బెస్ట్ ఫెయిర్గా గుర్తింపు పొందారు. ఈ జంట అత్యంత సన్నిహితంగా ఉండడంతో వీళ్ళిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారా, పెళ్లి చేసుకోబోతున్నారా అనే ప్రశ్న ప్రేక్షకుల్లో మొదలయ్యింది. కొందరు మంది అయితే వీరిద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. ఈ విషయంపై రష్మి, సుధీర్ ఇద్దరు పలు ఇంటర్వ్యూల్లో మేము మంచి స్నేహితులం మాత్రమే అని స్పష్టం చేశారు. అయినా రియల్ లైఫ్లో వేరుగా, రీల్ లైఫ్లో మరోలా ఉండడంతో అభిమానులు అయోమయంలో పడ్డారు. తాజాగా జబర్దస్త్ ఫేమ్ గెటప్ శ్రీను ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్, జబర్దస్త్ ప్రయాణం, అలాగే సుడిగాలి సుధీర్, రష్మి గౌతమ్ జంటపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మొదట ఆయన రాంప్రసాద్ గురించి మాట్లాడుతూ, వాడితో కలిసి పనిచేయడం నా అదృష్టం. గెటప్ శ్రీనుకు వచ్చిన పేరు, గుర్తింపు అన్నీ రాంప్రసాద్ కళ్ళం వల్లే. వాడు రాసిన స్కిట్స్కి నటించడం నా పూర్వజన్మ సుకృతం అని భావోద్వేగంగా అన్నారు. అంతేకాకుండా జబర్దస్త్లో సుధీర్ రష్మి లవ్ ట్రాక్ పండడానికి, ఆ జంటకు ఇంత క్రేజ్ రావడానికి కారణం రాంప్రసాదే. మా టీంని భుజాల మీద మోసేది వాడే అని రాంప్రసాద్ను ప్రశంసించారు. తాను 400 ఎపిసోడ్స్ పూర్తి చేసినప్పుడు రాంప్రసాద్ కాళ్ళు మొక్కారని చెప్పిన గెటప్ శ్రీను 10 సంవత్సరాలుగా ఎప్పటికప్పుడు ఇంత మంచి కంటెంట్ ఇవ్వడం ఎవరి తరం కాదు అని సెల్యూట్ చేశారు. ఇదే ఇంటర్వ్యూలో యాంకర్ సుధీర్ రష్మి లవ్ ట్రాక్ నిజమేనా అని అడగగా గెటప్ శ్రీను నవ్వుతూ ఆ లవ్ ట్రాక్ క్రియేట్ చేసింది రాంప్రసాదే అని సరదాగా సమాధానం ఇచ్చాడు. యాంకర్ మళ్ళీ నిజంగానే ప్రేమలో ఉన్నారని ప్రశ్నించగా, చూడ్డానికి బాగుంది కదా, అది నిజమా అబద్ధమా అని పక్కన పెడితే వాళ్ళ జంట చాలా సూపర్గా ఉంటుంది. వాళ్ళ జంట చూడ్డానికి బాగుంది కదా, త్వరలోనే ఆ జంట కలుస్తుందిలే అంటూ ఫన్నీగా రిప్లై ఇచ్చాడు. మొత్తానికి సుధీర్ రష్మి లవ్ ట్రాక్ అనేది నిజ జీవిత ప్రేమ కథ కాదని, జబర్దస్త్ వంటి టీవీ షోలు తమ టీఆర్పీలను పెంచుకోవడానికి ఇలాంటి రొమాంటిక్ స్కిట్లను ప్లాన్ చేస్తుంటాయని గెటప్ శ్రీను ఈ ఇంటర్వ్యూలో స్పష్టం చేశాడు. మరి సుధీర్ రష్మి మనసులో ఏముందో వారికే తెలియాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.